TET DSC aspirants అందరికీ నమస్తే. ఆంధ్రప్రదేశ్లో ఉపాధ్యాయ కొలువు సాధించాలనేది లక్షలాది మంది కల. అందులో ఎస్జిటి పోస్టులకు పోటీ చాలా ఎక్కువగా ఉంటుంది. ఒక గృహిణిగా ఇల్లు, పిల్లలు, వంట మరియు కుటుంబ బాధ్యతలు నిర్వహిస్తూ ఈ పోటీని తట్టుకొని నిలబడడం సామాన్యమైన విషయం కాదు. అయితే గృహిణులకు ఉండే సహజమైనటువంటి ఓర్పు, నిర్వహణ సామర్థ్యం సరైన మార్గంలో వినియోగించుకుంటే వారికి విజయం వరించడం ఖాయం. ఎస్జిటి సిలబస్ అనేది చాలా విస్తృతమైంది. దీనిలో విజయం సాధించాలంటే కేవలం కష్టపడడం మాత్రమే సరిపోదు, తెలివైన ప్రణాళిక కూడా అవసరం. గృహిణులు తమ రోజువారీ పనుల మధ్యలో సమయాన్ని వెతుక్కోవడమే అతిపెద్ద సవాలు. ఉదయం పూట ఇంట్లో పనులు మొదలవ్వక ముందే, అంటే తెల్లవారుజామున 4 గంటల నుంచి 7 గంటల వరకు ఉండే సమయం ప్రశాంతంగా ఉంటుంది. ఈ సమయంలో సైకాలజీ వంటి ఏకాగ్రత అవసరమయ్యే సబ్జెక్టులను చదువుకోవాలి. పగటిపూట పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత లేదా ఇంట్లో అందరూ పనుల్లో ఉన్నప్పుడు మీకు దొరికే 3-4 గంటల సమయాన్ని లెక్కలు మరియు మెథడాలజీ కోసం కేటాయించాలి. సబ్జెక్టుల వారీగా చూస్తే ఒక్కొక్క విభాగానికి ఒక్కొక్క వ్యూహం అవసరం. తొలుత సైకాలజీ విషయంలో కేవలం నిర్వచనాలు బట్టి పట్టకుండా ఆయా సిద్ధాంతాలను మీ పిల్లల ప్రవర్తనతో లేదా నిత్య జీవిత ఉదాహరణలతో పోల్చుకుంటూ చదివితే ఎక్కువ కాలం గుర్తుంటుంది. ఇక గణితం విషయానికి వస్తే గృహిణులు దీనికి భయపడాల్సినటువంటి అవసరం లేనే లేదు. ప్రతిరోజు కనీసం ఒక గంట పాటు బేసిక్ సూత్రాలు మరియు షార్ట్కట్ పద్ధతులను ప్రాక్టీస్ చేయాలి. 3 నుంచి 8 తరగతుల వరకు ఉన్న పాఠ్యపుస్తకాల్లోని లెక్కలన్నీ పూర్తి చేయాలి. తెలుగు మరియు ఇంగ్లీష్ కంటెంట్ కోసం గ్రామర్పై పట్టు సాధించడం ముఖ్యం. తెలుగు విషయానికి వస్తే సందులు, సమాసాలు, విభక్తులు వంటి అంశాలను చార్టుల రూపంలో రాసి పెట్టుకోవాలి. ఇంగ్లీష్లో టెన్సెస్ మరియు వాయిస్ వంటి టాపిక్స్పై పట్టు సాధిస్తే స్కోరింగ్ సులభమవుతుంది. సైన్స్ మరియు సోషల్ సబ్జెక్టులు చదివేటప్పుడు కేవలం సమాచారాన్ని సేకరించడమే కాకుండా ప్రస్తుత పరిణామాలతో ముడిపెట్టి చదవాలి. ముఖ్యంగా విద్యా దృక్పథాలు, పర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్ మరియు కరెంట్ అఫైర్స్ కోసం రోజువారీ వార్తలను గమనిస్తూ ఉండాలి. మెథడాలజీ అనేది ఎస్జిటిలో అత్యంత కీలకమైన విభాగం. తెలుగు, ఇంగ్లీష్, గణితం, సైన్స్, సోషల్ ఇలా 5 సబ్జెక్టుల బోధనా పద్ధతులపై పట్టు ఉంటే మీరు సగం విజయం సాధించినట్లే. బోధనా లక్ష్యాలు, విలువలు మరియు మూల్యాంకనం వంటి అంశాలను క్షుణ్ణంగా అర్థం చేసుకోవాలి. చదువుతున్నప్పుడు సొంతంగా నోట్స్ రాసుకోవడం గృహిణులకు చాలా మేలు చేస్తుంది. ఒకే విషయాన్ని పదే పదే చదివే సమయం మీకు ఉండకపోవచ్చు. కాబట్టి ముఖ్యమైన పాయింట్లు, తేదీలు, సూత్రాలను ఒక చిన్న డైరీలో రాసుకుంటే ఖాళీ దొరికినప్పుడల్లా రివిజన్ చేసుకోవచ్చు.
కుటుంబ సభ్యుల మద్దతు ఈ ప్రయాణంలో వెన్నుముక వంటిది. మీ లక్ష్యం గురించి కుటుంబ సభ్యులతో చర్చించి పరీక్ష వరకు ఇంటి పనుల్లో చిన్నపాటి మినహాయింపులు పొందడం వల్ల ఒత్తిడి తగ్గుతుంది. వారానికి ఒకసారి తప్పనిసరిగా గత పరీక్షల ప్రశ్నాపత్రాలను ప్రాక్టీస్ చేయాలి. దీనివల్ల పరీక్ష విధానంపై అవగాహన రావడమే కాకుండా నిర్ణీత సమయంలో ప్రశ్నలకు సమాధానాలు గుర్తించే వేగం పెరుగుతుంది. అనేక మంది గృహిణులు తమ పిల్లలకు చదువు చెప్తూనే తాము కూడా చదువుకొని రాష్ట్ర స్థాయిలో ర్యాంకులు సాధించిన ఉదాహరణలు ఎన్నో ఉన్నాయి. చదివే సమయం తక్కువగా ఉన్నా చదివినంతసేపు పూర్తి ఏకాగ్రతతో ఉండడం చాలా ముఖ్యం. నిరంతరం మారుతున్న సిలబస్ మరియు పరీక్ష సరళిని గమనిస్తూ అప్లికేషన్ మెథడ్లో ప్రశ్నలను సాధన చేయాలి. నా వల్ల అవుతుందా అనే సందేహాన్ని మనసులోకి రానివ్వకుండా మీ పిల్లల యొక్క భవిష్యత్తును మరియు మీ ఆశయాలను గుర్తు చేసుకుంటూ ముందడుగు వేయండి. ఓర్పు, క్రమశిక్షణ మరియు సరైన ప్లానింగ్ ఉంటే గృహిణులు ఎస్జిటి ఉద్యోగాన్ని సాధించి సమాజంలో గౌరవప్రదమైనటువంటి ఉపాధ్యాయ వృత్తిలోనికి అడుగుపెట్టడం తథ్యం. మీ నాన్నగారి యొక్క కలను కూడా నెరవేర్చిన వారు అవుతారు. మీకు ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ధన్యవాదాలు.